ఎన్టీఆర్ విదేశీ విద్యా పథకాన్ని తిరిగి అమల్లోకి తెస్తామని ప్రభుత్వం ప్రకటించింది. ఎన్నికల హామీ ప్రకారం దీనికి సంబంధించి త్వరలో విధి విధానాల రూపకల్పన చేయనుంది. ఇప్పటికే విదేశీ విద్యకు సంబంధించి సమావేశాలు నిర్వహించాలని అధికారులను ప్రభుత్వం ఆదేశించింది. గత TDP ప్రభుత్వం 2016 నుంచి ఈ పథకాన్ని ప్రారంభించి 4,923 మంది విద్యార్థులకు 364 కోట్ల రూపాయలు ఖర్చు చేసింది. విదేశాల్లో ఏ యూనివర్సిటీలో సీట్లు తెచ్చుకున్నా ఈ పథకాన్ని అమలు చేశారు. అయితే 2019లో వైసీపీ ప్రభుత్వం వచ్చిన ఈ పథకం కొండెక్కించింది. 200 QS rankings యూనివర్సిటీల్లో సీట్లు పొందిన వారికే జగన్ ప్రభుత్వం ఫీజు రీయింబర్స్మెంట్ కల్పించింది. chandrababu హయాంలో 4,923 మందికి విదేశీ విద్య అందిస్తే జగన్ 3 ఏళ్ల పాటు ఈ పథకాన్ని నిలిపివేసి కేవలం 213 మందికి మాత్రమే పథకం అమలు చేశారు. ఈసారి ఎక్కువ మంది ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ విద్యార్థులకు అర్హత దక్కేలా విధి విధానాలను రూపొందించనున్నారు. ప్రతి ఏటా 2 సార్లు జూలై, నవంబర్ నెలల్లో దరఖాస్తులు స్వీకరించి విదేశాల్లో కొత్త కోర్సులు చదువుకునేందుకు వెళ్లే పేద విద్యార్థులకు ఆర్థికంగా చేయూత అందిస్తారు.